ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం బాలాజీనగర్ నందు అమానవీయ సంఘటన చోటు చేసుకుంది. పదిహేడేళ్ల మైనర్ బాలికపై లైంగిక దాడికి ప్రయత్నించాడు మారు తండ్రి పెంచలయ్య అనే కామందుడు. తండ్రి వికృత చేష్టలకు భయపడిన బాలిక ఇంటి నుంచి పారిపోయింది. కుంభ విజయలక్ష్మికి పెంచలయ్య రెండవ భర్త. మహిళతో పది సంవత్సరాల నుంచి సింగరాయకొండలో కుంభ పెంచలయ్య ఉంటున్నాడు. ఈ క్రమంలో విజయలక్ష్మి పెద్ద కూతురు పల్లవిపై కన్నేశాడు. పెంచలయ్య ఎవరు లేని టైంలో బాలికపై లైంగిక దాడికి యత్నించగా బాలిక ఇంటి నుండి పారిపోవడంతో బాలికకు ఏమన్నా అయితే తమపైకి వస్తుందనే భయంతో స్థానిక పోలీస్ స్టేషన్లో బాలిక మిస్ అయినట్టుగా కంప్లైంట్ ఇచ్చింది తల్లి విజయలక్ష్మి. ఫిర్యాదు మేరకు బాలికను పిఠాపురం వద్ద బాలికను గుర్తించారు పోలీసులు. బాలికను సింగరాయకొండ పోలీస్ స్టేషన్ కి తరలించి పోలీసులు విచారించగా తన తండ్రి పెంచలయ్య పలుమార్లు తనపై లైంగిక దాడికి ప్రయత్నించాడని, అందుకు తల్లి కూడా సహకరించిందని, అందుకని ఇంటి నుంచి పారిపోయానని పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాలిక ఫిర్యాదుపై తండ్రి పెంచలయ్య, విజయలక్ష్మిపై పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించినట్లు సింగరాయకొండ ఎస్ఐ మహేంద్ర తెలిపారు.
ఈ ఈ నెల పదో తేదీన మాకు ఒక గర్ల్ మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయిందండి. వాళ్ళ అమ్మాయి కుంభ పల్లవి అనే అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పి వాళ్ళ అమ్మ కుంభ విజయలక్ష్మి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిందండి. దాన్ని కేసు కట్టి ఆ అమ్మాయి పిఠాపురంలో ఉంటే అమ్మాయిని ట్రేస్ చేసి తీసుకోవడం జరిగింది. తీసుకొచ్చిన అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసి స్టేట్మెంట్లో వాళ్ళ తల్లి అయినటువంటి ఒక కుంభ పెంచలైన అతనితో రిలేషన్లో ఉంటుంది టెన్ ఇయర్స్ నుంచి. అతను ఆ అమ్మాయిని అసభ్యకరంగా పట్టుకోవటము, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టినట్టు చెప్పింది. దాన్ని బేస్ చేసుకొని మా మైనర్ గర్ల్ కాబట్టి దాని మీద ఫోక్సో కేసులు సెక్షన్ ప్రకారం eight nine eleven twelve section ప్రకారం నమోదు చేసి అతన్ని, అదేవిధంగా అతను సహకరించినటువంటి విక్టిమ్ గర్ల్ యొక్క తల్లిని ఇద్దరిని కూడా రిమాండ్ పంపించడం జరిగింది.